కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ నిరసనలు. విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఎదుట స్టాఫ్ నర్సులు నిరసనలు. గత 14 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలని డిమాండ్. జీవో నెంబరు 115 రద్దు చేయాలని ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట నిరసనలు. కరోనా వైరస్ విపత్తు సమయంలో ప్రాణాలకు తెగించి ప్రజలకు సేవలందించిన ప్రభుత్వాలు మాత్రం మమ్మల్ని పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన స్టాఫ్ నర్సులు.
Justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice! We want justice! We want justice! We want justice! రద్దు చేయాలి, రద్దు చేయాలి, 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి, రద్దు చేయాలి. 115 రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. రద్దు చేసిన అందరినీ రెగ్యులేట్. మా జీవితాలు మాత్రం మారలేదు. అసలు రెగ్యులర్ పోస్టులు అనేవి తీయకుండా కాంట్రాక్ట్ ప్రాతిపదికన ప్రతి ఒక్కరివి 15 సంవత్సరాల నుంచి సేవలు చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ వాళ్ళు మా జీవితాలు మాత్రం మారట్లేదు. ఎప్పుడు కాంట్రాక్ట్లోనే పనిచేస్తున్నాం. రెగ్యులర్ పోస్టులు అనేవి ఎప్పుడు తీస్తారో మరి ఆ ప్రభుత్వం మేము కనిపిస్తున్నామో లేదో నాకు అర్థం అవటం లేదు. మేము జీవితాలని ఎంతో కష్టంగా నడిపిస్తూ ఈ ఉద్యోగాలు ప్రతిరోజు కష్టపడి చేస్తున్న ఈ జీతాలు పెంచక కాంట్రాక్ట్ వ్యవస్థని మానేసి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ తక్షణమే ప్రభుత్వం స్పందించి 115 జీవోని రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని మరొకసారి మా బాధను విన్నవించుకుంటున్నాం.
మా జీవితాలు మాత్రం మారలేదు. అసలు రెగ్యులర్ పోస్టులు అనేవి తీయకుండా కాంట్రాక్ట్ ప్రాతిపదికన ప్రతి ఒక్కరివి 15 సంవత్సరాల నుంచి సేవలు చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వాళ్ళు మా జీవితాలు మాత్రం మారట్లేదు. ఎప్పుడు కాంట్రాక్ట్లోనే పనిచేస్తున్నాం. రెగ్యులర్ పోస్టులు అనేవి ఎప్పుడు తీస్తారో మరి ఆ ప్రభుత్వం మేము కనిపిస్తున్నామో లేదో నాకు అర్థం అవటం లేదు. మేము జీవితాలని ఎంతో కష్టంగా నడిపిస్తూ ఈ ఉద్యోగాలు ప్రతిరోజు కష్టపడి చేస్తున్న ఈ జీతాలు పెంచక కాంట్రాక్ట్ వ్యవస్థని మానేసి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ తక్షణమే ప్రభుత్వం స్పందించి 115 జీవోని రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని మరొకసారి మా బాధను విన్నవించుకుంటున్నాం. మా జీవితాలు మాత్రం మారలేదు. అసలు రెగ్యులర్ పోస్టులు అనేవి తీయకుండా కాంట్రాక్ట్ ప్రాతిపదికన ప్రతి ఒక్కరివి.